విజయవంతంగా కొనసాగిన పి ఫోర్ ప్రాజెక్ట్, పేదల అభివృద్ధే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం ఎర్రగానిపల్లెలో విజయవంతంగా కొనసాగిన పి ఫోర్ ప్రాజెక్ట్, పేదల అభివృద్ధే ధ్యేయంగా ఆంధ్రప్రదేశ్లో పేదరిక నిర్మూలనలో భాగంగా కొనసాగుతున్న సీఎం చంద్రబాబు ప్రవేశపెట్టిన పి ఫోర్ ప్రాజెక్టు ఆకాంక్ష బంగారు కుటుంబాలను ఆదర్శంగా నిలిచిన మార్గదర్శి లక్ష్మణరాజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా తీసుకొన్న పి నాలుగు ప్రభుత్వ మరియు ప్రైవేటు ప్రజా భాగస్వామ్యం ప్రాజెక్టును చౌడేపల్లికి చెందిన లక్ష్మణ్ రాజు, సుదర్శన్ రాజు, ప్రదీప్ రాజులు ముందడుగులు వేశారు. ఇందులో భాగంగా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలోని ఎర్రగాని పల్లెలోని ఎస్టీ యానాదులు గత పది సంవత్సరాల కాలం పాటు ఉండటానికి ఇల్లు లేక, సొంత గృహాలు లేక అడవిలో ఎండవానలకు చెట్ల క్రింద నివాసంలో కొట్టుమిట్టాడాతు మాదిరాజు లక్షణ రాజును ఆశ్రయించారు. గత ప్రభుత్వంలో అనేకమందిని కలసిన ఎవరూ ఎలాంటి సాయం అందించలేదని తెలిపారు. వారికి సాయం అందించేందుకు తొలుతగా పూరి గుడిసెలు ఏర్పాటు చేసి అనంతరం హౌసింగ్ స్కీమ్ క్రింద పనులను నిలిచిపోయిన గృహలను సీఎం చంద్రబాబు నాయుడు ఆదర్శలను నిజం చేసేందుకు పి ఫోర్ ప్రాజెక్టు కింద ఇంటి నిర్మాణ పనులను చేపట్టి మూడు కుటుంబాలకు నూతన గృహాలు ఏర్పాటుతో పాటు విద్యుత్, నీటితో పాటు మౌలిక సౌకర్యాలు కల్పించి నేడు వారితో కలసి నూతన గృహప్రవేశాలు గావించి వారికి కావలసిన నిత్యవసర వస్తువులు అందించడం జరిగింది. ఈ సందర్భంగా లక్ష్మణ్ రాజు, పతి రాజు మాట్లాడుతూ పేదల అభివృద్ధే ధ్యేయంగా చంద్రబాబు నాయుడు చేపట్టిన ఈ పిఫోర్ ప్రాజెక్టుకి చౌడేపల్లి మండలం నందు నన్ను ఎంపిక చేయడం చాలా సంతోదాయకమని, నేడు ఉండటానికి ఇల్లు లేని నిరుపేదలకు మేము ఇండ్లు నిర్మించి నివాసం కల్పించడంతో పాటు వారికి మౌలిక వసతులు కల్పించడం జరిగినదని, ఉన్నదానిలో కొంత అయినా పేదవారికి సహాయం చేయడం మాకు ఆనందంగా ఉందన్నారు. వీరితో పాటుగా ఎనిమిది కుటుంబాలు ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నామని మా దృష్టికి వచ్చింది. ఈ సందర్భంగా వారికి కూడా పి ఫోర్ ప్రాజెక్టు అధికారులతో కలసి త్వరలోనే వారికి కూడా గృహాలు నిర్మిస్తామని అన్నారు. కార్యక్రమంలో పి ఫోర్ ప్రాజెక్టు అధికారులు Constituency Vision Action Plan Unit Young Professional P B Mohan team, స్థానిక తెలుగుదేశం నాయకులు పగడాల హరిప్రసాద్ రాయల్, యువనాయకుడు కార్తీక్, మాదిరాజు ప్రదీప్ రాజు, తెలుగు యువత నియోజకవర్గ ఉపాధ్యక్షులు నాగరాజరెడ్డి, నారాయణ రాజు తదితరులు పాల్గొన్నారు.
గత ఏడు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నటువంటి యానాదుల ఇండ్లు లాస్ట్ రెండు నెలలుగా మేము నిలబడి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు ఆదేశాలు మరియు లోకేష్ ఆదేశాల మేరకు యానాదుల ఇండ్లు ఇమ్మీడియట్గా ఫస్ట్ ప్రియారిటీలో క్లియర్ చేయమని చెప్పడంతో మేము ముందర ఉండి ఈ ఇండ్లను ఫినిష్ చేసి ఈరోజు వాళ్ళకి ఓపెనింగ్ చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్లో భాగంగా పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో చౌడేపల్లి మండలంలో మాకి ఎం లక్ష్మణ్ రాజు అనే నన్ను సెలెక్ట్ చేసిన దానికి సంతోషం. అందులో భాగంగానే వీళ్ళకి నిత్యావసర సరుకులు కావచ్చు, వాళ్ళకి గృహ ఉపయోగకరణ వస్తువులు కావచ్చు, వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, అన్నీ చేకూర్చి ఈరోజు వీళ్ళకందరికీ ఇండ్లు ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది అని తెలియజేస్తున్నాను.